నాకు చూపించాలనుంది, నేను చూపిస్తా. మీకు చూడాలనుకుంటే చూడండి, లేకుంటే లేదు. అంతేగాని చూపిస్తున్నావు చూపిస్తున్నావు అని నన్ను అడిగే రైట్స్ మీకు లేవు.
అసలు సెక్సీగా ఎందుకు చేయాలనుకుంటారు మీరు వీడియోస్?
అలా చేస్తేనే కదా చూసేది జనాలు.
ఒంటరి ఒంటరి వయస్సు, తుంటరి తుంటరి మనస్సు, జంటని వెతికే
పెళ్లిగాని అబ్బాయిలు మెసేజ్లు చూడు, ఆంటీ నీ వీడియోలు చూసి మేము ఆనా రిలీఫ్ అవుతున్నాం మా మైండ్ అని కామెంట్లు పెడతారు.
అంటే సోషల్ మీడియాలో ఇలాంటి వీడియోలకే వాల్యూ ఉందని అంటారు మీరు.
హ్మ్.
ఆ రొమాంటిక్ షార్ట్ ఫిల్మ్స్లో నిన్ను కమిట్మెంట్ అడిగారంట చాలామంది.
మీ ఇష్టం, మీకు నచ్చి నా యాక్టింగ్ నచ్చి నాకు క్యారెక్టర్ ఇచ్చి చేపించుకుంటానంటే అది మీ ఇష్టం.
కింద కామెంట్స్లో ఏమన్నారంటే అసలు జ్యోతి ఎక్కడి నుంచి వచ్చింది, తన ఫ్యామిలీ ఏంది?
లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. సో ఇద్దరు పిల్లలు నాకు. హస్బెండ్ డైవర్స్ అయిపోయినాయి. మా ఆయన చిన్నప్పుడే వదిలేస్తే చిన్న పాపను పట్టుకొని వ్యవసాయానికి వెళ్ళేది. వానకి ఎండకి ఏమైనా కూడా నా కూతురు ఎమ్మటే ఉండేది నాతో పాటు. ఎండలో ఎండకు ఉండేది, వానలో వానలు ఉండేది.
సోషల్ మీడియాలో వీడియోలు చేసే లేడీస్ అంతా వేస్ట్, అసలు చాలా పనికిరారు అది ఇది అంటారు. అసలు వాళ్ళు అనే వాళ్ళకి ఏమని చెప్పాలనుకుంటున్నాను?
రియల్గా ఉన్న మగాడు కామెంట్ బ్యాడ్ కామెంట్ పెట్టాలి అని అనుకున్నోడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు ఫోటో పెట్టుకోవాలి, ప్రొఫైల్ పిక్ పెట్టుకోవాలి.
కొంతమంది వైరల్ కాని లేడీస్ ఉంటారు పాపం, వీడియోలు ఎంత చేసినా అసలు వాళ్ళకి ఏం చెప్తాం అనుకుంటారు? ఏం వీడియోలు చేస్తే
ఏం లేదు, కొంచెం నడుము చూపి, కొంచెం కొంగు కింది కని చూపి, నువ్వే వైరల్ అయిపోతావు.
అసలు వ్యాలంటైన్స్ డే లవ్ గురించి ఒక 4 మాటలు చెప్పు.
ఏముంది, ఏ రూమ్కి వెళ్ళామా, బయటకు వచ్చామా.
లవ్ అంటారా కామం అంటారు దాన్ని?
రూమ్కు పోకోకుండా లవ్ చేసుకునే లవర్స్ ఇప్పుడు ఈ జనరేషన్లో లేరు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ బషీర్ మాస్టర్ని. ఇవాళ నక్షత్ర మీడియా ప్లస్లోకి ఒక మరో గెస్ట్ తోటి వచ్చాం. ఎవరంటే చాలా తక్కువ టైంలో మంచి మంచి కాంట్రవర్సీ వీడియోలు చేస్తూ, అలాగే పొద్దున్న లేస్తే ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్లో అవపడుతూ ఫేమస్ అయిన జ్యోతి గారు. జ్యోతి గారు నమస్తే అండి.
నమస్తే.
అయితే జ్యోతి గారి గురించి చెప్పాలంటే చాలా తక్కువలో ఎక్కువ మాటలు చెప్పొచ్చు. ఎక్కడ చూసినా ఒక సెక్సీగా, అంటే సెక్సీగా మీన్స్ వీడియోల పరంగా అసలు సెక్సీగా ఎందుకు చేయాలనుకుంటారు మీరు వీడియోస్?
అలా చేస్తేనే కదా చూసేది జనాలు.
ఎందుకని అంటే అలా చేయమని మీకు ఎవరన్నారా?
అదే అలా ఎవరేం చెప్పలేదు. ఫస్ట్లో నేను పద్ధతిగా చీర కట్టుకొని పద్ధతిగానే చేసా చాలా రీల్స్. చేసినప్పుడు ఎవరు చూడలేదు. ఇప్పుడు నేను ఎక్స్పోజింగ్లు ఇవ్వడం, డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడితే ఇప్పుడు చూస్తారు.
అసలు ఎక్కువ డబుల్ మీనింగ్ మాట్లాడితే ఏం మాట్లాడతారు మీరు ఎక్కువ?
బావా వస్తారా, ఇక్కడున్నా అక్కడున్నా లేచిపోదామా, అవే మాటలు.
అవి మాట్లాడితే వీడియోస్ బాగా వైరల్ అవుతాయా?
వాటికే చూస్తారు. అంతకుముందు నేను సింపుల్గా చేసినప్పుడు ఎవరు చూడలేదు.
సింపుల్గా చేసినప్పుడు ఏం చేసేవాళ్ళు?
లైకులు రాకపోయేది, ఫాలోవర్స్ కూడా రాకపోయేది. ఇప్పుడు నేను ఇప్పుడు 1 వీక్లోనే ఒక 10K వచ్చిర్రు ఫాలోవర్స్ నాకు.
1 వీక్‌లో 10,000 ఫాలోవర్స్. అంటే మంచి.
ఇప్పుడు నేను బావా అది అక్కడికొచ్చా ఇక్కడికొచ్చా రండి లేచిపోదాము అది ఇది అని అంటుంటే వస్తారు ఫాలోవర్స్.
ఆ!
అంతకుముందు ఎవరు రాకపోయేది. 1 ఇయర్ నుంచి నేను సింపుల్గానే చేశా.
ఓకే.
అప్పుడు నా వీడియోలు ఎవరు చూడనే చూడలేదు.
అంటే మిమ్మల్ని బాగా మామూలుగా బయటికెళ్ళినప్పుడు గుర్తుపడతారా జనాలు మిమ్మల్ని?
గుర్తుపడతారు.
గుర్తుపట్టినప్పుడు ఎమ్మట పడరా?
మేడం ఎక్కడికి వెళ్తున్నారు, బండి మీద డ్రాప్ చేయమా అని అడుగుతారు.
ఆ! అడిగినప్పుడు మీకేమనిపిస్తది?
నేనేం అనను, జస్ట్ మేడం మీ వీడియోలు అట్లుంటాయి ఇట్లుంటాయి అని అంటే జస్ట్ అది కెమెరా వరకే, నార్మల్గా ఉన్నప్పుడు నా జోలికొస్తే ఊకోనని అంటా అంతే.
హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు ప్రెజెంటు మనం చూసుకుంటే అంటే సోషల్ మీడియాలో ఇలాంటి వీడియోలకే వాల్యూ ఉందని అంటారు మీరు. మంచి వీడియోలకు వాల్యూ లేదు.
మంచి వీడియోలకి వాల్యూ లేదు.
ఆ! ఫస్ట్‌లో అసలు మీరు ఏం చేసేవారు? అంటే ఎలాంటి వీడియోలు చేసేవారు ఫస్ట్‌లో?
సింపుల్గా మామూలుగా చీర కట్టుకొని పద్ధతిగా కూర్చొని పద్ధతిగానే చేసేది.
ఆ! ఏమని? అంటే సాంగ్స్ చేసేవాళ్ళా? ఓన్ వాయిసా?
సాంగ్స్ లవ్ స్టోరీల గురించి సాంగ్స్ ఓన్ వాయిస్ తోటి జస్ట్ ఈ మధ్య ఒక 10 డేస్ నుంచి చేస్తున్నా, కానీ అంతకుముందు ఓన్ వాయిస్తో చేయకపోయేది వీడియోలు.
హ్మ్. కానీ చాలామంది ఏమంటారు అంటే జ్యోతి అంటేనే ఒక మొత్తం హాట్ టాపిక్స్ మాట్లాడుతుంటది. హాట్ హాట్ మాటలు మాట్లాడుతుంటది అని కింద కామెంట్స్‌లో చాలామంది గలీజ్ గలీజ్‌గా మిమ్మల్ని అంటుంటారు. అసలు అలా కామెంట్ పెట్టే వాళ్ళకి సమాధానం ఏం చెప్తారు?
వాళ్ళ కామెంట్లు నేను అసలు పట్టించుకోను కూడా పట్టించుకోను.
ఆ!
వాళ్ళు ఇంకా ఎంత కామెంట్లు పెట్టి ఎంత బ్యాడ్గా చేసినా కూడా ఫేమస్ అయ్యేది నేనే కాబట్టి.
ఆ!
సో నాకు బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళని నో ప్రాబ్లం, వాళ్ళ ఇష్టం.
ఓకే. రీసెంట్‌గా నాకు తెలిసింది ఏందంటే జ్యోతి సీరియల్స్‌లో, షార్ట్ ఫిల్మ్స్‌లో చేస్తుంది అని తెలిసింది. నిజమా?
షార్ట్ ఫిలిమ్స్ చేశాను, అవి కూడా రొమాంటిక్ షార్ట్ ఫిలిమ్సే చేశాను నేను.
ఆ! మరి దాంట్లో ఆ రొమాంటిక్ షార్ట్ ఫిల్మ్స్‌లోనే నిన్ను కమిట్మెంట్ అడిగిర్రంట చాలామంది.
అంటే నార్మల్గా అడుగుతూనే ఉంటారు, అది కామన్. ఇప్పుడు ఎక్కడికి పోయినా అడుగుతూనే ఉంటారు.
ఏమని అడుగుతారు కమిట్మెంట్ అంటే? అంటే కమిట్మెంట్ అసలు ఏమని అడుగుతారు? కమిట్మెంట్ అంటే అసలు ఏమంటారు మిమ్మల్ని?
మేడం మీరు బాగున్నారు, మీకు మంచి మంచి ఛాన్సులు ఇస్తాము అని అట్లా అడుగుతారు.
ఆ! ఆ! మీరేమంటారప్పుడు?
మీ ఇష్టం, మీకు నచ్చి నా యాక్టింగ్ నచ్చి నాకు క్యారెక్టర్ ఇచ్చి చేపించుకుంటానంటే అది మీ ఇష్టం, అంతేగాని కమిట్మెంట్లకు మాత్రం వెళ్ళను.
చేయరంటారు.
అలాంటివి నాకు నచ్చవు. జస్ట్ నేను నా యాక్టింగ్ పరంగా అయితే మీకు నచ్చితే పిలవండి, అంతేగాని లేకుంటే లేదు.
అంటే అది ఇప్పుడు మీరు రీసెంట్‌గా చేసిన షార్ట్ ఫిల్మ్స్ చూసి చాలా అవకాశాలు వచ్చినాయని తెలిసింది. అంటే ఎక్కడెక్కడి నుంచి కాల్ చేశారు మీకు అవకాశాలు?
కరీంనగర్ నుంచి వచ్చినాయి, వరంగల్, ఇంకా చాలా ఊర్ల నుంచి వచ్చాయి, విజయవాడ నుంచి చాలామంది పిలిచారు.
హ్మ్. ఆ! ఓకే.
కానీ ప్రస్తుతానికైతే నేను ఎక్కడికి వెళ్ళను, ఒకటే ఛానల్ LSR అనే ఛానల్లో ఒకటే ఛానల్లో చేశాను.
ఓకే.
ఓ 20K కాదు 20 చేశాను నేను, 20 షార్ట్ ఫిలిమ్స్ చేశాను.
ఓకే. చాలామంది కింద కామెంట్స్‌లో ఏమన్నారంటే అసలు జ్యోతి ఎక్కడి నుంచి వచ్చింది? తన ఫ్యామిలీ ఏంది? అసలు తనకి ఫ్యామిలీ ఉందా లేదా? అని చాలామంది అడగమన్నారు నన్ను. అందుకోసం అడుగుతున్నా జ్యోతి, అసలు మీరు ఎక్కడ ప్రాపర్ ఎక్కడ మీది?
ఖమ్మం దగ్గర నాగులవంచ.
ఖమ్మం. ఖమ్మం దగ్గర ఏ ఊరు? ఓకే. మీ హస్బెండు, ఫ్యామిలీ?
లవ్ మ్యారేజ్ చేసుకున్నాను.
హ్మ్.
హస్బెండ్ డైవర్స్ అయిపోయినాయి.
ఓకే.
సో ఇద్దరు పిల్లలు నాకు.
ఓకే. అంటే నువ్వు మీ ఊర్లో ఉన్నప్పుడు ఏం చేసేదాన్ని?
వ్యవసాయం చేసుకునేదాన్ని.
వ్యవసాయం.
పనికి పోయేది.
వ్యవసాయంలో ఏమి పంట అంటే కూరగాయలా ఏంటి?
అలానే పత్తి తీయబోయేది, వరి కలుపుకి, వరి కొయ్య, అట్లా అన్ని పనులకి వెళ్ళేది.
ఆ! ఓకే. అట్లా మరి నీకు ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్‌కి వచ్చిన తర్వాత బాగుందా? మీ ఊర్లో ఉన్నప్పుడు బాగుందా?
మా ఊర్లో ఉన్నప్పుడే బాగుంది.
మీ ఊర్లో ఉన్నప్పుడు బాగుంది. మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు నీకు ఆలోచన రావట్లేదా? నేను ఎందుకైతే మీ ఊరికి వచ్చాను?
అంటే మా లవర్ ఉండే, మా లవర్ కోసం నేను వచ్చాను హైదరాబాదు. ఫస్ట్ అంటే తను ఇక్కడికి వచ్చాడు హైదరాబాదు, ఇక్కడ పని చేసుకుంటా ఉండేటోడు.
హ్మ్. హ్మ్.
తర్వాత నన్ను రమ్మని తనే రూమ్ చూసి తనే ఇక్కడికి రమ్మని అంటేసరికి నేను వచ్చేసాను.
ఓకే.
ఆ తర్వాత ఇక తన్ని నేను వచ్చి ఒక 2-3 మంత్స్ తర్వాతకి మళ్ళీ తను ఆ ఊరు వెళ్ళిపోయాడు, నేను ఇక్కడనే ఉండిపోయాను.
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నీకు సంపాదన ఎట్లా? అంటే నీకు ఎట్లా వస్తున్నాయి డబ్బులు? నీకు బతకాలంటే హైదరాబాద్‌లో చాలా కష్టం కదా! ఎట్లా?
ఫేస్బుక్ నుంచి వస్తాయి నాకు మనీ.
ఆ!
సో మళ్ళీ నేను షూట్లకి ఎల్ఐసి దగ్గరికి వెళ్తుంటాను, basheer master దగ్గరికి వెళ్తుంటాను, వాళ్ళు ఇస్తుంటారు.
ఇస్తారు.
ఓకే.
సరే, ఇంకోటి ఏంటంటే క్వశ్చన్ ఇక్కడ చాలామంది ఏమంటారు అంటే సోషల్ మీడియాలో వీడియోలు చేసే లేడీస్ అంతా వేస్ట్, అసలు చాలా పనికిరారు అది ఇది అంటారు. అసలు వాళ్ళు అనే వాళ్ళకి ఏమని చెప్పాలనుకుంటున్నావు నువ్వు?
వీడియోలు చేస్తారు అంతే తప్ప ఎవరు వేస్ట్ ఏం కాదు. ఎవరు క్యారెక్టర్ వాళ్ళకే తెలుసు. ఒకళ్ళకి ప్రూఫ్ చేయాల్సిన అవసరం అయితే అసలు లేరు.
హ్మ్.
మీరు మా గురించి ఏమనుకున్నా నో ప్రాబ్లం. మీరు ఎట్లాగో మాకు బాగలేకపోతే 10 రూపాయలు ఇచ్చేటోళ్ళు కారు.
హ్మ్.
అందువల్ల వాళ్ళ వేస్ట్, వాళ్ళ ముచ్చట్లే లేదు. మేము ఎలా ఉంటున్నామో మా క్యారెక్టర్ మాకు తెలుసు.
ఓకే.
మేము డిజైన్ చేసుకున్నట్టు మా క్యారెక్టర్ అలానే ఉంటుంది.
హ్మ్. చూసారా ఫ్రెండ్స్, అంటే చాలామంది కింద కామెంట్స్లలో వీటిలో పెట్టే వాళ్ళ గురించి తను ఏమని చెప్పిందంటే, నీకు ఇష్టం ఉంటే నీ రీల్స్ నువ్వు చేసుకోవచ్చు, ఎవడు ఏమన్నా పట్టించుకోవద్దు, అంతే కదా?
మరి
అంటే కింద కామెంట్స్లలో ఇప్పుడు రీసెంట్గా ఒకటి చూశాను నీ కామెంట్, ఆ కామెంట్లు పెట్టి తిడుతుంటావు. అంటే ఆ కామెంట్లు పెట్టి తిట్టిన వాళ్ళు నీ మీద కోపం పెట్టుకొని నీ మీద ఇంకా ఫర్దర్గా అటాక్స్ కానీ ఏమైనా బ్యాడ్గా చేయడం కానీ ఏముండదా?
చెయ్యరు. ఎందుకు చేస్తారు వాళ్ళు?
హ్మ్.
కొంతమంది ఫేక్ అకౌంట్లు పెట్టుకొని గలీజ్ కామెంట్లు పెడతారు. వాడు ఫోటో పెట్టుకునే ధైర్యమే వాడికి లేడు. వాడు నా ముందుకు వచ్చి ఏం చేస్తాడు మరి?
అంతేనా? ఆ ధైర్యం అంతే.
అంతే కదా.
అంటే ఇప్పుడు
రియల్గా ఉన్న మగాడు కామెంట్ బ్యాడ్ కామెంట్ పెట్టాలి అని అనుకున్నోడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు ఫోటో పెట్టుకోవాలి, ప్రొఫైల్ పిక్ పెట్టుకోవాలి, అన్నీ పెట్టుకొని పెట్టాలి కామెంట్.
హ్మ్. ఓకే.
వాడికి ఫోటో పెట్టుకునే చేత కాదు, ఇక నా ముందుకు వచ్చి ఏం చేస్తాడు?
ఒక రొమాంటిక్
వాళ్ళకి కుళ్ళు, అంటే మేము చేస్తలేం వాళ్ళు చేస్తారు కదా అని కుళ్ళు తోటి కామెంట్ చేస్తారు అంతే.
ఇప్పుడు ఒకవేళ మీరు రొమాంటిక్ షార్ట్ ఫిల్మ్స్లో మీరు చేసే అన్ని రియల్ స్టోరీసా, కావాలనే చేస్తారా?
రియల్ స్టోరీసే.
ఆ!
ఫస్ట్లో స్టార్టింగ్లో రొమాంటిక్ ఉంటుంది, అన్నీ వర్గర్గా ఉన్నా లాస్ట్కి వచ్చేసరికి ప్రజలకి ఒక మెసేజ్ ఉంటుంది అందులో.
హ్మ్. ఏమని ఉంటుంది మెసేజ్ అంటే?
ఇప్పుడు ప్రస్తుతానికి జరిగేటి చాలామంది భర్తల్ని చంపేస్తారు, ఏరే ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఇల్లు సంసారాలు ఆగం చేసుకుంటారు.
హ్మ్.
అలా ఎప్పటికైనా భర్తతోటి ఉంటే వాడు మంచోడే కానీ చెడ్డోడే కానీ భర్తతోటి ఉంటేనే ఆడదానికి విలువ అన్నది సమాజంలో కూడా ఒక విలువ ఉంటుంది.
ఆ!
భర్త ఉంటేనే ఒక విలువ ఆడదానికి.
ఓకే. ఆ!
అలాంటి గురించి అన్నదమ్ముల దాని గురించి, యారాల గురించి అట్లా ఒక మెసేజ్. ఫస్ట్లో ఎట్లా ఉంటారు, తర్వాత లాస్ట్లో ఏం జరుగుతుంది, దాని గురించి చేస్తాం.
ఓకే. ఓకే. ఇప్పుడు జ్యోతి, నీకు ఈ interview చూసిన తర్వాత నీకు మంచి ఒక ఏదైనా ఒక చిన్న బడ్జెట్ సినిమాలో హీరోయిన్ క్యారెక్టర్ వస్తే చేస్తావా?
హీరోయిన్లా చేయాలని ఏం లేదులే, కానీ జస్ట్ సినిమాలో చేయాలని ఉంది. బట్ ఒక సైడ్గా వచ్చినా ఏం లేదు, సైడ్ క్యారెక్టర్ ఏదైనా నో ప్రాబ్లం.
ఓకే. అంటే చాలామంది ఏమంటారంటే జూనియర్ సౌందర్య లెక్క ఉంటామని చెప్పి చాలామంది అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
మరీ వద్దులే, అలా ఏముండను. జ్యోతి జ్యోతిలానే ఉంటుంది, ఎవరి లెక్క ఉండదు.
ఓకే. చాలామంది ఏమంటారు, జూనియర్ సౌందర్య లాగా ఉండి అంటే నీ ఎంట పడుతున్నారు, నీ కామెంట్ పెడుతున్నారు అంటున్నారు. అది నిజమా?
అది అది వాళ్ళకి వాళ్ళు చూసేదాన్ని బట్టి ఉంటుంది నేను ఎలా కనిపిస్తున్నానా అని. నేనైతే నా అలానే ఉంటా, జ్యోతి బ్రాండెడ్.
ఓకే. ఇప్పుడు నువ్వు వైరల్ అవుతున్నావు కదా, చాలా వైరల్ అవుతున్నావు కదా. కొంతమంది వైరల్ కాని లేడీస్ ఉంటారు పాపం, వీడియోలు ఎంత చేసినా అసలు వాళ్ళకి ఏం చెప్తాం అనుకుంటే ఏం వీడియోలు చేస్తే
ఏం లేదు, కొంచెం నడుం చూపి, కొంచెం కొంగు కింది కని చూపి నువ్వే వైరల్ అయిపోతావు. ఏం మాట్లాడపోయినా ఏం లేదు, ఒక సాంగ్ ఆడబెట్టు, కొంచెం నడుం చూపించి కొంచెం పైన కిందికి గుంజినాం అంటే అయిపోయాయి. బావాలు లవ్ you, ఇక్కడున్న బావ రాండి అంటే వాళ్ళే ఎక్కడున్న వరదలు అయ్యో లొకేషన్ నాది ప్రతి ఒక్కటి అదే. ఈ మధ్య అందరూ అత్త అత్త అంటారు నన్ను.
అంటే అవి కొన్ని రోజులే ఉంటాయి కదా అని, అది కొన్ని రోజులే ఉంటాయి కదా, వాటి వల్ల అంత ఫేమస్ అవుతారా?
ఎంత పెద్ద ఫేమస్ అయినా, ఎంత పెద్ద తోపు అయినా, మంచి చేసి ఫేమస్ అయినా ఒక నెల రోజే ఉంటుంది ఫేమస్ మాట.
ఓకే.
వాడు చెడు చేసి ఫేమస్ అయినా ఒక నెల రోజులే, ఎక్స్పోజింగ్ ఇచ్చి ఫేమస్ అయినా ఒక నెల రోజులే, ట్రెండింగ్ అన్నది ఒక నెల రోజులే ఉంటుంది, తర్వాత ఎవ్వడు చూడడుగా.
ఓకే. సరే, ఇప్పుడు నువ్వు అట్లా అంటున్నావు కదా, నీకు రేపొద్దుటి వరకు 1 మిలియన్ ఫాలోవర్స్ వచ్చినాయి అనుకో, నీ వీడియో ఇప్పుడు పెట్టంగానే ఓ లక్షల లక్షల లైక్స్ వచ్చినాయి అనుకో, ఏం చేసుకుంటావు? అవి
ఒక హ్యాపీనెస్
హ్యాపీనెస్ కోసం ఇక ఎక్కడ వరకైనా దిగజారుతారు అంతే.
అంతే. అది ఎక్కడి వరకు అంటే లిమిట్స్ ఉంటాయి, మరీ అంత దిగ అరం కదా.
అంటే అంటే ఫ్రెండ్స్ ఒకటే గుర్తుపెట్టుకోండి, సోషల్ మీడియాలోకి రాండి, ఇన్స్టాగ్రామ్లోకి రాండి, యూట్యూబ్లోకి రాండి, తప్పు లేదు. కానీ మనం చేసే కంటెంట్, మనం చేసే వీడియోస్ ఒక 10 మందికి ఉపయోగపడేటట్టు ఉండాలి. అంటే లైక్స్ కోసం ఇవాళ రేపు అందరు కూడా లైకులు ఫాలోవర్స్ లేకుండా వాటి వల్ల ఏమి రాదని నా ఆలోచన.
ఏం లేదు, పెళ్లి కాని అబ్బాయిలు మెసేజ్లు చూడు, ఆంటీ నీ వీడియోలు చూసి మేము మీకు తోటి మేము చాలా రిలీఫ్ అవుతున్నాం మా మైండ్ అని కామెంట్లు పెడతారు. నేను
అంతేనా?
ఆ మాటకొస్తే నేను కూడా మరి వాళ్ళకి కొంచెం సాయం చేసినట్టే కదా. ఇప్పుడు వాళ్ళు అక్కడెక్కడ ఫ్రీగా ఎవరు చూపెట్టరు, నేను చూపిస్తాను కదా కొంచెం కొంచెం.
ఏమంటారు ఒకసారి మళ్ళీ మంచిగా చెప్పు.
ఆంటీ మేము మా పెళ్లి కాని వాళ్ళకి మేము పొద్దున్న దాకా మా టెన్షన్స్ అన్ని నీ రూమ్కి వచ్చి నీ రీల్స్ చూసుకుంటాం, నీతోటి మా మైండ్ కొంచెం రిలీఫ్ అవుతుంది ఆంటీ, సో నువ్వు ఇలానే చూపిస్తూనే ఉండవు, మేము చూస్తూనే ఉంటాం, మా సపోర్ట్ అంతా నీకే అని చెప్తుంటారు. సో అందరికీ పెళ్లి కాని అబ్బాయిలందరికీ, నాకు సపోర్ట్ చేసే అబ్బాయిలందరికీ love you.
Okay, love you అనగానే గుర్తొచ్చింది నాకు. ఇప్పుడు వ్యాలంటైన్స్ డే వస్తుంది, లవర్స్ డే. అసలు వ్యాలంటైన్స్ డే లవ్ గురించి ఒక 4 మాటలు చెప్పు.
ఏముంది, ఓయో రూమ్కి వెళ్ళామా, బయటకు వచ్చామా, అంతే.
అంతే. ఇప్పుడు ప్రజెంట్ లవ్ అది లవ్ అంటారా కామం అంటారు దాన్ని?
అంతే. దానికి లవ్ అని పెట్టుకుంటారు పేరు, అంతే.
అంతే. అంటే ఇప్పుడు చేసే వాళ్ళు అందరూ అంతే ఉండరు కదా, అందరూ అంతే ఉంటారా?
అంతే. ఇప్పుడు రూమ్కు పోకోకుండా లవ్ చేసుకునే లవర్స్ ఇప్పుడు ఈ జనరేషన్లో లేరు. అందరూ ఫస్ట్ ఈ రోజు లవ్ ప్రపోజ్ చేసామా, రేపు రూమ్కి పోయామా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉన్నామా, తెల్లారి బయటకు వచ్చామా, బ్రేకప్ చెప్పామా, ఇంకొకడు అంతే.
అంతే. అంత అంత ఘోరంగా అయిపోయిందంట లవ్ అంటే. ఘర్కే పాస్ ఏక్ బాహార్ ఏక్ దూసరా తరఫ్ ఏక్ అట్లా ఉంది. అంటే ఎక్కడ చూసినా లవ్ లవ్ అనే దానికి అంటే అందరూ
జస్ట్ చేసుకోవడానికే ఈ లవ్ అనే ఒక పేరు దానికి, అంత తప్పనిచ్చి లవ్ అన్నది లేదు.
ఇష్టం అంటారు దాన్ని అంతే.
ఇష్టం ఇష్టం వేరు, ఇష్టం వేరు, లవ్ వేరు. నా దృష్టిలో అయితే ఇష్టం వేరు, లవ్ వేరు, అన్నీ వేరు.
ఓకే సరే, ఇప్పుడు నిన్ను ఇష్టపడే బాయ్స్ ఉంటారు కదా, లవర్స్ డే రోజు నిన్ను ఇష్టపడే బాయ్స్ ఒక మెసేజ్
లవర్స్ డే వస్తుందండి, అందరికీ హ్యాపీ లవర్స్ డే అదే చెప్తారా?
చెప్పు. ఏం చెప్పాలనుకుంటే మంచి గట్టిగా చెప్పు కొంచెం.
నాకు తెలియదు. సో నేను ఎక్కువ చదువుకోలేదు, నాకు అంత తెలియదు ఏం చెప్తారో. కానీ అందరికైతే లవ్ you boys. నన్ను ఇష్టపడే బాయ్స్కి, అంకుల్స్కి, తాతయ్యలకి, నన్ను ఎక్కువ బాయ్సే ఇష్టపడతారు, మొగోళ్ళే ఇష్టపడతారు. అది అంకులే కానీ పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు అందరు ఎక్కువ ఇష్టపడతారు. సో మీ అందరికీ I love you. మీ అందరి కోసం నేను ట్యాంక్ బండ్ దగ్గర లవర్స్ డే రోజు ఉంటాను. మీరు అందరు నాకు గులాబీ పువ్వు ఇవ్వాలి అనుకున్న వాళ్ళు అందరు ట్యాంక్ బండికి రండి, ఓకేనా? నేను అందరు లవర్స్ డే రోజు ట్యాంక్ బండ్ దగ్గర ఎదురు చూస్తూ ఉంటాను మీకోసం.
కానీ అంటే ఇలా మాటలు మాట్లాడుతున్నారంటే బ్యాక్గ్రౌండ్లో ఎంత బాధ ఉంటే అలా మాట్లాడతారు, అవునా కదా?
అవును,
అంటే నువ్వు మామూలుగా ఎన్ని కష్టాలు పడి వచ్చినావు, ఎన్ని కష్టాలలో నుంచి తేలి వచ్చినావు అది కూడా చెప్పు మామూలుకి. ఏమేం పనులు చేసినావు?
చాలా అన్ని వ్యవసాయంలో ప్రతి ఒక్క పని చేస్తాను నేను. ఈ చిన్న పిల్లలే, నా కూతురు, మా ఆయన చిన్నప్పుడే వదిలేస్తే చిన్న పాపను పట్టుకొని వ్యవసాయానికి వెళ్ళేది. అక్కడ నా కూతురుని ఎమ్మడ పెట్టుకొని పని చేసేది. వానకి ఎండకి ఏమైనా కూడా నా కూతురు ఎమ్మటే ఉండేది నాతో పాటు. ఎండలో ఎండకు ఉండేది, వానలో వానలు ఉండేది. తర్వాత ఒక్కదాన్నే ఉండేది. నా తరపున అయితే మా అన్నయ్యలు కానీ, మా వదినలు కానీ, మమ్మీ లేదు, మమ్మీ చనిపోయింది, డాడీ ఉన్నారు, ఎవరు మాట్లాడరు మా తరపున. ఒక్కదాన్ని అయితే ఉంటా. తర్వాత మా లవర్ ఉన్నాడు. తను కొన్ని రోజులు ఉండే నాతోటి, 11 years అట్లా ఉన్నాడు. సో తనతో కూడా ఇప్పుడు బ్రేకప్ అయిపోయింది.
ఓకే,
సింహంలా సింగిల్గా బతున్నా.
సింగిల్గా బతుకుతున్నా నీకంటూ నువ్వు కష్టపడి బతుకుతున్నావు.
యా, ఒకళ్ళ మీద ఆధారం ఎప్పుడు పడను. ఫస్ట్ నుంచి ఆధారపడలే, ఇప్పుడు కూడా ఆధారపడను నేను.
సూపర్. అంటే చాలామంది ఇప్పుడు హస్బెండ్ విడిచిపెట్టిన వాళ్ళు చాలామంది ఉంటారు, చాలామంది ధైర్యాన్ని కోల్పోతుంటారు. వాళ్ళకేమన్నా నాలుగు మాటలు చెప్పు.
భర్త లేకపోతే ఆడది బతుకుతుంది. ఏం భర్త ఉన్నా కూడా భర్తను బతికిస్తుంది, అది బతుకుతుంది. ఓన్లీ పిల్లల కోసమైనా కూడా బతకాలి. మొగోడేముంది, ఇవాళ ఉంటాడు రేపు పోతాడు. మొగోడు సంబంధమే లేదు. ఒంటరిగా ఆడది బతకాలి. ఏ కష్టం ఏ పని చేసినా ఆడది చేస్తుంది. ఒకసారి తలుసుకుంది ఈ పని చెయ్యాలి అని ఆడది అనుకున్నదంటే ఆ పని చేసేదాకా దాని మీదనే ఫోకస్ పెడుతుంది.
చూడండి ఫ్రెండ్స్, చాలామంది కూడా హస్బెండ్ చనిపోయిన వాళ్ళు చాలామంది కూడా ధైర్యాన్ని కోల్పోయి ఒంటరిగా ఉండి వాళ్ళు బాగా ఆలోచించి వాళ్ళ ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటారు. అలా కాదు, జ్యోతిని చూసి నేర్చుకోండి. అంటే
15 సంవత్సరాల నుంచి నేను ఒక్కదాన్ని ఉంటున్నా.
సో నేను సమాజానికి ఎవ్వరికి భయపడను.
Single room.
నేను 6,000 రెంట్ కట్టుకుంటున్నా. ఇష్టం వచ్చింది తింటా, తాగాలనిపించినప్పుడు తాగుతా, తినాలనిపించినప్పుడు తింటా. అంతేగాని ఎవ్వరు నాకు వాళ్ళు లేరు వీళ్ళు లేరు అని కూడా ఏమి గుర్తు తెచ్చుకోను, ఎవరి మీద అసలు డిపెండ్ కాను. నాకు భర్త లేడు, మొగతోడు లేదు, ఫ్యామిలీ లేరు అని కూడా ఎప్పుడు ఆలోచించను, అంతే.
Okay, చూసారా ఫ్రెండ్స్, అంటే ధైర్యాన్ని కోల్పోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. రీసెంట్గా చూడండి, విజయ గారు వాళ్ళ కుటుంబంతో సహా సూసైడ్ చేసుకుంది. ఎందుకంటే ధైర్యాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దు. అంటే మనకి ధైర్యం కోల్పోయిందనుకో మనం ఏం చేసుకుంటాం కూడా తెలియదు. ఎందుకంటే సిచ్యువేషను ఇవాళ రేపు ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ అని చెప్పి ఇచ్చల విడిగా రీల్స్ చేస్తున్నారు, కానీ అలా అయినా చేసుకోండి, కానీ ధైర్యాన్ని మాత్రం అసలు కోల్పోవద్దు. జ్యోతి గారు, ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే ఎక్కడ మామూలుగా పొద్దున్నైతే ఎక్కడ చూసినా కానీ సోషల్ మీడియాలకు వస్తే గొడవలకి ఏంటి ఇంకా అంటే అమ్మాయిని అబ్బాయిని చంపటం, అమ్మాయిని అమ్మాయిని చంపటం, పొద్దున్నైతే ఎక్కడ చూసినా ఇవే జరుగుతున్నాయి. ఆడవాళ్ళు అసలు అబ్బాయిల్ని చంపడానికి కారణాలు ఏముంటాయంట? అంటే మామూలుగా ఇప్పుడు హత్యలు జరుగుతున్నాయి కదా ఎక్కువ, వాటి గురించి అంటే మీరు ఒంటరిగా ఉంటారు కదా, అసలు దాని గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
పెళ్ళిళ్ళు చేసుకున్న ఆడవాళ్ళు అయితే చాలామంది భర్తలు చంపుతారు ఈ మధ్యలో. సో వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకొని భర్తలు చంపుతారు, అది మాత్రం తప్పు. అలా చేయొద్దు. మీకు తనతో కలిసి బతకడం ఇష్టం లేకపోతే వదిలేసి వెళ్ళిపోండి, లవ్ చేసిన వాడితో వెళ్ళిపోండి. కానీ లవ్ చేసిన వాడి కోసం పిల్లల్ని చంపుతారు, పెళ్లి చేసుకున్న భర్తను చంపుతారు. పిల్లలండి 9 నెలలు మనం మోసి వాళ్ళు పుట్టినప్పుడు ఎత్తుకొని ముద్దాడి ఎంత ప్రేమగా చూసుకుంటాం, వాళ్ళని ఎట్లా చంపాలనిపిస్తుంది మీకు అసలుకి? చిన్న పిల్లల్ని వాళ్ళ కొంచెం దెబ్బ తగిలి ఏడుస్తుంటేనే వాళ్ళకంటే మన పానం తల్లడిల్లుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాంటిది పిల్లల్ని చంపుతారు, మొగుళ్ళని చంపుతారు. ఎప్పటికైనా చంపొద్దు. మీకు వాళ్ళతో కలిసి ఉండాలన్న ఆలోచన లేనప్పుడు వదిలేసేయండి, మీకు నచ్చిన వాళ్ళతోటి వెళ్ళిపోండి, అంతేగాని ఎవరిని చంపొద్దు.
ఇప్పుడు ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్కి వద్దాం. ఇన్స్టాగ్రామ్లో ప్రజెంట్ మీకు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు?
40.
40,000 ఉన్నారు. మీ ఐడి పేరు చెప్పండి.
Jyothi love you.
ఓరి అమ్మ, జ్యోతి లవ్ you అని చెప్పి ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుందంట, చూడండి. తను కూడా ఓన్ కంటెంట్ చేసుకొని, ఓన్ వాయిస్ కంటెంట్ చేసుకొని, నువ్వు ఫేస్బుక్లో ఎంత సంపాదించుకుంటున్నావు నెలకి సోషల్ మీడియాలో?
వస్తాయి ఒక 10,000 20,000 వస్తాయి నెలకి.
10,000 20,000 వస్తాయి మామూలుగా షూటింగ్స్ మీద
వస్తాయి 3,000 అట్లా ఇస్తారు డేకి.
డేకి. ఓకే, ఏదో ఒకటైతే చేసుకొని ఎవరిని చేయి చాపకుండా అయితే బతుకుతున్నావు.
యా, ఒకళ్ళ కాడ అయితే అస్సలు అడగను ఎప్పుడు.
ఓకే ఓకే,
అయినా అలాంటి సిచ్యువేషన్ కూడా ఎప్పుడు రాలేదు నాకు. నేను తినే అంత పొజిషన్లో అయితే ఎప్పుడు ఉన్నాను నేను.
ఇప్పుడు ఒకళ్ళు నువ్వు ఏ పని చేసుకోలేకపోయినా వేరే పని చేయడానికైనా నీకు రెడీ ఉంటావు.
ఏ పనైనా చేస్తాను నేను. నా అన్ని పనులు నేను దేనికి దానికి కాదు, ఎండల వానల అన్ని పనులు చేసేదాన్ని కాబట్టి ఏ పనైనా సింపుల్గా చేసుకుంటాను నేను.
ఓకే, సోషల్ మీడియాలో నీకు ఇష్టమైన డైలాగ్ ఒకటి కొట్టు మా వాళ్ళ కోసం.
అందరు చూపిస్తున్నా చూపిస్తున్నా అంటారు కదా, ఆ వీడియో అయితే ఎక్కువ వైరల్ అయ్యింది, చాలా మంది ట్రోల్స్ కూడా చేస్తున్నారు. అందరు చూపిస్తున్నా చూపిస్తున్నా అంటున్నారు కదరా, నీ చూపిస్తే మీకేమైతుంది? చూడాలనుకుంటే చూడండి, లేకుంటే నా ఐడి బ్లాక్ చేసుకోండి, అంతేగాని చూపిస్తున్నావు చూపిస్తున్నావు అని నన్ను అడిగే రైట్స్ మీకు లేవు. నాకు చూపించాలనుంది నేను చూపిస్తా, మీకు చూడాలనుకుంటే చూడండి, లేకుంటే లేదు, అది మీ ఇష్టం.
ఆడిపోయినా చూపించే గోలే. ఓకే, చూడండి ఫ్రెండ్స్, అంటే ఇన్స్టాగ్రామ్ అనేది, సోషల్ మీడియా అనేది ఎప్పుడు కూడా పర్మనెంట్ కాదు. ఒక మనిషికి లైఫ్ అనేది పర్మనెంట్. ఎంజాయ్ చేయండి, కానీ వాటిని ఆ ఎంజాయ్ని లైఫ్ ఖరాబ్ చేసుకునేంతవరకు చేయొద్దు. ఇంకోటి కూడా చాలామంది భర్తలు భార్యలను చంపుతున్నారు, భార్య భర్తలను చంపుతున్నారు. ఫ్యామిలీ ఆస్తుల గురించి కూడా ఎక్కువ మర్డర్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. అవన్నీ వేస్ట్. ఏదైనా మనం కోపం వచ్చినా గొడవ వచ్చినా ఒక 5 సెకండ్లు కానీ ఒక 5 నిమిషాలు కానీ ఆలోచించుకొని ఏ పని అయినా చేయండి. ఓకే జ్యోతి గారు, మీరు ఇంకా సినిమాలలో మీకు వచ్చే అవకాశాలు, ఇంకా మంచి మంచి అవకాశాలు వచ్చి ఇంకా మీరు చేసే పనులన్నీ మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ nakshatra media plus తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you so much.